TAILORING చేయడం అనేది చాలామందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ టైలరింగ్ చేసే ఈ ప్రాసెస్లో చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటాము. ఎందుకంటే ఎంతో కష్టపడి మనం ఈ టైలరింగ్ అనేది చేస్తూ ఉంటామండి. ఎందుకు అంత కష్టపడి మనం ఇంట్లో పనులన్నీ చూసుకొని ఈ పని చేసేది డబ్బుల కోసమే కదా. ఎవరే పనైనా చేస్తున్నారు అంటే అది మనకి ఎంతో కొంత ఉపయోగంగా ఉంటుందనే కదండి. అలాంటప్పుడు మనం చేసిన పనికి కనీసం గుర్తింపు అనేది లేకుండా కస్టమర్లు అనేవాళ్ళు అర్జెంటు మనల్ని తొందర పెడుతూ ఉంటారు. మాకు పలానా టైంకి కావాల్సిందే అనేసి చెప్తూ ఉంటారు. ఆ టైం కోసం మన ఆ టయానికి ఇవ్వడం కోసం మనం ఇంట్లో పనులు అనేవి ఒక్కొక్కసారి పక్కన పెట్టి కూడా ఈ కటింగ్లు అనేది చేసుకొని స్టిచ్చింగ్ అనేది పూర్తి చేసేసి వాళ్ళకి బట్టలు అనేది టయానికి ఇస్తూ ఉంటాము. వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, మన కరెక్ట్ టయానికి ఇచ్చినప్పుడు వాళ్ళని అస్సలు డిసప్పాయింట్ అనేది చేయకుండా వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చేయాలి, వాళ్ళు చేసేదే ఇందుకోసం కదా అని కనీసం జ్ఞానం కూడా లేకుండా ఏమి డబ్బులు లేకుండానే వచ్చేస్తారు. అయ్యాయా లేవా అని చెప్పేసి మేము తర్వాత ఇస్తామనేసి తీసుకెళ్తూ ఉంటారు. అలా తీసుకెళ్ళినప్పుడు కనీసం ఒక వారం తర్వాత అయినా సరే వచ్చిస్తారా అంటే అది కూడా లేదు. కాదు అని మనం చూసి చూసి మనం ఫోన్ చేసి అడిగామంటే కనుక చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏమి ఇవ్వమా మీ డబ్బుల కోసం, ఏమన్నా ఊరొదిలి ఏమన్నా వెళ్ళిపోతామా అని చెప్తూ ఉంటారు. ఊరు వదిలి వెళ్ళిపోవడానికి డబ్బులు అడగడానికి ఏమైనా సంబంధం ఉందా అండి? వాళ్ళు ఊర్లోనే ఉంటే ఏముంది, ఊరు వదిలితే ఏముంది? మనం పని చేసాము, మనం చేసిన పనికే కదా మనం డబ్బులు అడిగేది. ఏదో ఊరికే దానా ధర్మం అడిగేసినట్టు ఫీల్ అయిపోయి ఓ అని తెగ బాధపడిపోతూ ఉంటారండి. కనీసం మీకు కొద్దిగైనా ఆలోచన ఉండాలండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్ని పనులు ఉంటాయి కదా, అన్ని పనులు చూసుకుంటూ మధ్యలో ఈ పని చేస్తున్నారు అంటే దేనికో దానికి వస్తాయి, ఎంతో కొంత ఉపయోగం అవుతుందనే కదా. అలా కాకుండా మీ ఇష్టానికి మీరు తీసుకెళ్ళిపోయి ఎప్పుడుకో తీసుకొచ్చిస్తే ఎలా? అప్పుడు ఏమనిపిస్తుందంటే టైలరింగ్ చేసే వాళ్ళకి, అబ్బా ఎందుకు మనం బట్టలు అనేవి కుట్టడం దేనికి, వాళ్ళకి ఇవ్వడం దేనికి, అసలు ఏ డబ్బులు రానప్పుడు మనం ఈ పని చేయడమే అనవసరం కదా. నడుములు పడిపోతాయి, కళ్ళు చూపు తగ్గిపోతుంది, కళ్ళల్లో నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి, తలనొప్పి వస్తుంది. టైలరింగ్ అంటే అంత ఈజీ ఏం కాదండి. మనం ఎంతో ఓపిక ఉంటే కానీ టైలరింగ్ అనేది చేయలేము. అంత ఓపిక చేసుకొని నడుముల నొప్పులైనా, కళ్ళల్లో నీళ్లు గారుతున్నా, తలనొప్పి వస్తుందని తెలిసినా ఎందుకు చేస్తాము? ఏదో 4 రూపాయలు వస్తాయి అనేసి చేస్తాము, అంతే తప్ప ఏదో మీకు ఇచ్చేసి మేము అడిగినప్పుడు మీరు కోపాలు తెచ్చేసుకొని అంత సీను అసలు అవసరం లేదు కదా. అసలు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు మనకెవ్వరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు కాబట్టి అసలు అప్పుడేం ఉండదు. ఎందుకంటే మనం కష్టం చేయలేదు కాబట్టి మనం ఆశించలేము. అలా కాకుండా కష్టపడి కూడా దానికి ప్రతిఫలం అనేది లేకుండా మీకు నచ్చినప్పుడు మీరు ఎప్పుడో ఇచ్చేదానికి మేమింత కష్టపడి ఇంట్లో పనులన్నీ ఆపేసుకొని మరి కుట్టియడం అనవసరం కదా.
సమయానికి ఇచ్చేసి తీసుకెళ్తే మాకు బాగుంటుంది. అంతేగాని ఇంకొంతమంది ఉంటారు, అసలు పూర్తిగా ఇవ్వకుండా ఉండరు, అట్లానే మొత్తం ఇచ్చేయరు అనమాట. ఏదో కాస్త చూపుడికి కొంచెం తీసుకొస్తారు. ఇదిగో ఈ 100 తీసుకో, ఇదిగో 50 తీసుకో, తర్వాత ఇస్తాము అనేసి కొరవలు పెడుతూ ఉంటారు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చేది లేదు, మనకి ఇచ్చేది లేదు. ఇంకా ఎప్పుడుకో అమావాస్యకో పౌర్ణానికో అన్నట్టు పోయేదో పుష్కరాలకో ఎప్పుడుకో ఒకసారి వస్తారు. ఇంకా అప్పుడు అడిగామనుకోండి మనం, నేను అప్పుడే ఇచ్చేసాను, నేను బాకీ ఏం పెట్టలేదు అని చెప్పేసి అంటూ ఉంటారండి. వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులకి మనం అబద్ధాలు చెప్తామా? వాళ్ళకి గుర్తుండదు. మనం అన్నాం అనుకోండి, అప్పుడే ఇచ్చేసాను కదా, ఇవ్వకుండా నేను తీసుకెళ్ళనే అని అంటారు. మరి కొంతమంది ఉంటారండోయ్, డబ్బులు ఎగ్గొట్టడానికి వాళ్ళు చేసే పనులు ఏంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తారు, వచ్చి ఏమ్మా నా బ్లౌజులు అయ్యాయా అని అడుగుతారు. అయిపోయాయండి అని చెప్పేసి అన్నీ చెప్పామనుకో, అరే కుట్టేసావా, అయ్యాయో లేదో అని చెప్పేసి అడుగుదామని వచ్చాను, సరే ఇవ్వలే వేసుకొని చూసుకొని తర్వాత డబ్బులు తీసుకొచ్చిస్తాను, ఏమన్నా లూజు ఏమన్నా ఉన్నా కూడా ఒక కుట్టు అయితే వేసిద్దురు అని చెప్పేసి నైస్గా తీసుకెళ్ళిపోతారు. సరేలే ఇస్తారులే, ఆడికి పోతారులే, మన ఊర్లో వాళ్ళే కదా అని, మనం తెలిసిన వాళ్ళే కదా అనేసి మనం ఇస్తాం. అంటే తెలియని వాళ్ళకి, ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళకంటే ఇవ్వమనుకోండి, తెలిసిన వాళ్ళకి ఇస్తాం కదా. అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ముందుగా ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వేసుకున్నాక బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా వాళ్ళకి కుదిరినా కూడా వాళ్ళు వచ్చి చెప్పేది ఏంటంటే, డబ్బులు ఎగ్గొట్టడానికి చేసే పనులండి. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఏమి జాకెట్లు అంత ఏం కుదరలేదు, ఇదిగో ఈడ ఎట్టుంది, ఇదిగో ఇట్ట జారిపోతుంది, అట్ట జారిపోతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సరే మీరు బ్లౌజులు అయితే తీసుకురండి నేను చేసిస్తాను అని చెప్పామనుకోండి, ఇంకేం చేస్తావులే అని చెప్పేసి నేను తేలేదులే తగ్గించుకో డబ్బులు అని చెప్పేసి ఇవ్వాల్సిన దానికంటే చాలా తగ్గించి ఇచ్చేస్తారండి. ఎందుకంటే అవి బాగా కుదరలేదు, పోనీ ఇంకేం చేస్తాను ఆడ వారేసాను అని చెప్తారు. తీసుకురమ్మంటే ఆ పర్లేదులే అంటారు. డబ్బులు ఎగ్గొట్టడానికి చెప్పే మాటలండి ఇవన్నీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బుద్ధి ఉండాలనేది నాకు అర్థమైంది. అలా అర్థమైనా కూడా సరే ఇప్పటికీ కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూనే ఉన్నాను నేను, తెలుసుకున్నాను చాలా వరకు. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ బోల్తా పడుతున్నాను అక్కడక్కడ. ఏం పర్లేదండి, నిర్మోహమాటంగా ఎవరికైనా సరే ఇంటి పక్కనోళ్ళ, తెలిసినోళ్ళ, తెలియనోళ్ళ అనేది లేదు. ఎవరైనా బ్లౌజులకు వచ్చినప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తేనే మనం బ్లౌజులు ఇస్తామనే మాట మనం గట్టిగా చెప్తే తప్ప మనకి డబ్బులు అనేది రావండి. ఇంత గట్టిగా నేను చెప్తున్నాను కదా, నేను బాగా అనుభవం అయిపోయింది నాకు. నేను ఇంట్లో కాకుండా షాప్ పెట్టి షాప్లో కూడా నేను ఇదే ఫేస్ చేస్తున్నాను ఇప్పటికీ కూడా. ఇంట్లో ఉన్నప్పుడు ఒక లెక్క, వాళ్ళు నిదానంగా ఇచ్చినా సరేలే అనుకోవచ్చు అనేసి నేను సరేలే వెనక ముందు ఇస్తారులేని అంత పట్టించుకోలేదు. ఇంకా షాప్ పెట్టిన తర్వాత వాళ్ళకి రెంట్ కట్టాలా, కరెంటు కట్టాలా, ఇక ఇవన్నీ చూసుకోవాలంటే వీళ్ళందరూ ఇలా చేసి యాడ నుంచి తెచ్చి కట్టాలి.
ఫస్ట్ ఫస్ట్లో అలాగే ఇచ్చేస్తున్నాను, కానీ ఇప్పుడైతే చెప్పేస్తున్నాను కొంచెం గట్టిగానే, డబ్బులు ఇస్తే తప్ప బ్లౌజులు అయితే ఇవ్వను అని చెప్పేసి. అలా చెప్పినా కూడా కొంతమంది దగ్గర మాత్రం మోసపోతూనే ఉన్నానండి ఇంకాను. అంటే కొంచెం ఇచ్చేసి మళ్ళీ ఇస్తాము అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళు రావట్లేదనమాట. నేను అరే మనకు తెలిసిందే కదా, నేను ఎందుకు ఇలా చేస్తున్నానని నాకే అర్థం కావట్లేదండి. నేను చెప్తున్నాను కదా, ఎవరైతే టైలరింగ్ చేస్తున్నారో నిర్మోహమాటంగా డబ్బులు ఇస్తే జాకెట్ ఇస్తా, లేకపోతే ఈయనని చెప్పేస్తే తప్ప మీకు డబ్బులు అయితే రావండి. అలా గట్టిగా మీరు ఎప్పుడు చెప్తారో వచ్చిన వాళ్ళు రానివ్వండి, రానోళ్ళు పోనివ్వండి. మనం కుట్టేసి డబ్బులు ఇవ్వలేదని బాధపడడం కంటే కుట్టకుండా కామ్గా ఉండడం బెటర్ కదా. అలా ఇచ్చేవాళ్ళే వస్తారు, డబ్బులు ఇవ్వలేని వాళ్ళు రాకపోతే పోనివ్వండి, ఏం నష్టం లేదు, వచ్చిన వాళ్ళే వస్తారు. లేదంటే ఖాళీగా ఉందాం, ఏముంది ఇచ్చి <laughs> బాధపడడం కంటే ఇవ్వకుండా కామ్గా ఉండడం బెటర్ కదా. అందుకోసం ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి, డబ్బులు అనేది వస్తాయి. లేదంటే పని చేసి వాళ్ళని అడుక్కోవాల్సిన పరిస్థితి.